మన ఇప్పుడు 5-10 ఎకరాలు బస్తాలు అయినావనా?
440
10 ఎకరాలలో 440 బస్తాలు అయినాయా? ఎన్ని కేజీలు అయ్యి?
75 కేజీలు భర్తీ వచ్చినావనా?
75 కేజీలు. అది ఏంటిది రకం ఏంటిది వరి?
వరి సోనా, బీపీ సోనా.
బీపీటీ సోనా. లావు ఉంటాయా?
లావు కొద్దిగానే లావు ఉంటాయి, సన్న మీడియమే బాగుంటాయి అన్న అంతే.
హుహు. అయితే ఇప్పుడు ఇప్పుడు అన్న, ఇప్పుడు నీ ద్వారా ఎంతమంది వాడిర్రు అక్కడ apsa80?
వెయిట్ నా దారి అంటే బాగానే ఒక 20 మంది దాకా వాడారు.
20 మందికి ఎట్లా వచ్చింది? ఎవరికైనా దిగుబడి తగ్గిందా? పెరిగిందా?
దిగుబడి ఏం తగ్గలే, బాగానే పంట అసలు ఇంక మంచి పంట వచ్చిందన్న.
అందరికి.
అందరికి బాగా వచ్చింది. అసలు సౌడు చేను మంచి అంతే మంచి భూమి ఎలా ఉంటుందో అలాగ వచ్చేసి నాకు కావాలి నాకు కావాలి అంటున్నారు ఇప్పుడు. అదే మన
ఇప్పుడు అందరిది సౌడ్లే ఉన్నారా?
సౌడు చేను లెక్కనే తీసుకున్నారు అన్న. సౌడు చచ్చిపోతుంది అనమాట, నాటేయగానే తెలుపు వచ్చి చచ్చిపోతుంది వరి అనేది.
ఆ! హ్మ్.
అలాంటి దానికి వాడించాను నేను.
ఆ! కాదు, ఇప్పుడు అందరికి సౌడేనా అక్కడ?
సౌడు ఉన్నాయి, మంచి మంచి భూములు ఉన్నాయి, ఎర్ర భూమి ఉంది, రాగడ పొలం ఉంది, నల్ల భూమి కానీ.
హ్మ్. హ్మ్.
అలాంటి సౌడు అంటే తెల్లగా తెలుపు ఉంటుంది, అందులో చేను వస్తలేదు అనమాట, నెల చచ్చిపోతుంది వేయగానే.
ఇప్పుడు apsa80 తీసుకున్న 20 మందికి రిజల్ట్ వచ్చిందంటావు. దిగుబడి బాగా.
ఎవరెవరు తీసుకున్నారో వాళ్ళందరికీ రిజల్ట్ వచ్చింది, మళ్ళీ కావాలంటున్నారు అనమాట. వేస్తాం మేము కలుపు మందులు వేస్తాము అని గడ్డి మందులు వాడతాము అంటున్నారు అనమాట.
ఓకే. ఓకే. ఆ! హ్మ్. హ్మ్.
ఫస్ట్ ఇప్పుడు గడ్డి మందులు వాడితే చేను నార గీరు చచ్చిపోనేది కదా, బాగా మంచి ఏర్లు వస్తుంది, బాగానే చేను.
ఇప్పుడు మీకు పిలకలు ఏమైనా గంట పోసిందా మరి?
గంట మామూలుగా చేసింది, వచ్చినాయి మళ్ళీ బాగానే పెట్టాయి. ఒక్కొక్క వేరే ఒక్కొక్క కలాక పెట్టింది అనగా.
వేరే వాళ్ళ ఇప్పుడు అందరి ఎట్లున్నాయి? గంట పోసిందా వరి పిలకలు వచ్చినాయి అని అంటుర్రా? ఏమంటుర్రు?
చేను బాగా వచ్చిందన్న అంటున్నారు. అసలు చచ్చిపోలేదు, దిగుబడి పంట మాత్రం బాగా వచ్చింది, వడ్లు బాగా అయినాయి అంటున్నారు.
ఇది వాడకపోతే చౌడు భూములలో చనిపోయేది వరి.
చనిపోయేది అసలు ఇంకా మన అంతా చేను తారిపోయి మనం అగ్గంటి తీస్తే ఒట్టిగడ్డి ఎలా అవుతుందో అలాగ అవుతుంది చేను మీద వడ్లు ఉండంగా.
సచ్చినట్టు అయ్యేది వరి.
వచ్చినట్లు అయ్యేది వరి అనమాట, వరి చేను అయ్యేపాటికి వడ్లు.
ఈసారి మాత్రం చనిపోయినట్లే 20 మందికి ఎలాంటి రోగం లేదు.
రోగం లేదు ఇంకా. ఎలాగ మన మంచి చేను ఎలాగుంటది,
హ్మ్.
ఎర్ర భూములు మన నల్లంటి చేను ఎలా ఉందో అలాగ మంచి భూమి కంటే మంచి పంట వచ్చింది అనమాట. తెల్లగా ఉండిపోయింది చేను అలాగా.
ఓకే. ఓకే. ఆ!
వడ్లు గిడ్లు తెల్లగా వచ్చినాయి, వెయిట్ గిన బాగా వచ్చినాయి, తూకం గీకం.
వెయిట్ వచ్చినాయి.
ఇది తక్కువ రేటు కూడా కదా, అలా బట్టి మంచి దిగుబడి వచ్చింది. అందుకే నాకు నాకు అంటున్నారు. అందుకే
ఇప్పుడు తాయప్ప ఇప్పుడు ఇంకొక విషయం. అంటే ఇప్పుడు అందాదా ఇప్పుడు ఒక రైతుకు ఒక 5 ఎకరాలు ఉందా? 5 ఎకరాలు ఉన్న వాళ్ళు ఉన్నారా?
ఉన్నవని 5 ఎకరాలు ఉన్నాయి, 10 ఎకరాల కాడుకున్నారు, 3 ఎకరాలు.
ఇప్పుడు వాళ్ళకి ఎంత వచ్చేది ఇది వాడకముందు?
వాడక ముందు తక్కువనే ఇంకా వచ్చేది. ఇప్పుడు ఎలాగైనా వాళ్ళకి వడ్లు వచ్చేస్తున్నవి, వెయిటుల తూకం కాడ కూడా వస్తున్నావు అన్న బాగా మనకు.
ఏమంటారు మరి apsa80 మంచి మందే అంటారా? మరి లేకపోతే వాడొచ్చు అంటారా? లేకపోతే వాడకూడదు అంటారా?
వాడొచ్చని అంటున్నారు అన్న. మందు మాత్రం మంచి పని చేస్తుంది అంటున్నారు.
హ్మ్.
apsa80 apsa80 అంటే దాని లెక్కనే వేరే ఉంది.
దాని ఫలితమే వేరున్నది రిజల్ట్.
దాని రిజల్టే వేరే ఉంది అసలు.
హ్మ్.
చూస్తే ఏమనిపించదు, దాన్ని వేసి వాడినాకనే గుర్తవుతుంది ఏమనేది దాన్ని.
ఇప్పుడు వాళ్ళందరికి 20 మందికి ఏమర్థమైతుందంటే ఆయన పంపించే వీడియోలన్నీ కరెక్టే ఈ అని అనుకుంటుర్రు ఇప్పుడు. అంతే కదా!
మంచి పని చేస్తుంది, మంచి పని చేస్తుంది. అందరూ వేసిన వాళ్ళ బాగా వచ్చింది అంటున్నారు.
హ్మ్.
అసలు మనం వేసిన మందుల వల్ల అసలు రోగాలు రాలే.
ఆ!
మట్టుగా మన ఎర్రగా అయిపోయింది చేను సంగం మందిది వదిలేపాటి.
హ్మ్. ఆ!
మన మందులు వాడిన వాళ్ళ వల్ల అసలు చేను ఇది కాలేదన్న.
మన apsa80 కలిపి వేసిన తర్వాత పచ్చదనం వచ్చిందా?
పచ్చదనం ఉంది, పచ్చదనం ఉంది. అసలు వడ్లయ్యేదాకా ఏమి ఇట్లా ఇదిగా అయ్యలేదు.
పెట్టుబడి తగ్గిందా ఏమన్నా?
పెట్టుబడి ఇంకా ఎలాగా పెట్టుబడి వేసినా కానీ చేను బాగుండాలి అంటున్నా.
హ్మ్.
పెట్టుబడి ఎంతైనా కాకోక మాకు చేను బాగుండాలి అని అంటారు.
ఇదివరకంటే ఎక్కువ రిజల్ట్ బాగుందన్నట్టు.
రిజల్ట్ బాగా వచ్చిందానికే ఇప్పుడు నన్ను అడుగుతున్నారు.
హ్మ్.
నాకు ఇప్పించు, నాకు వచ్చినవా తెప్పించావా స్టాక్ అంటున్నారు.